పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది.
రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలి.
శివకృష్ణ గారు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వారిని వేదిక ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. హైదరాబాద్ వారిని వారికి స్వాగతం, సుస్వాగతం.
మూడో జత వారు రెడీగా ఉండాలి. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత రావాలండి. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి. దీంట్లో బ్యాటరీలు తీసుకురయ్యా. పదమూడు నిమిషముల యాభై బ్యాటరీలు. హలో రామి రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం. ఐదు నిమిషములు ఉన్నది. హలో హలో పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. హలో హలో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జత రావాలండి.
సబ్ జూనియర్ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. పేర్లు నమోదు చేసుకుంటున్నామండి. వచ్చి సబ్ జూనియర్ విభాగంలో
నాలుగు నిమిషములు ఉన్నది.
ఉన్నటువంటి రైతు సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి.
డ్రా తీసే ముందు తెలియజేస్తారండి. ఈరోజు ఎన్ని జతలకు, రేపు ఉదయం ఎన్ని జతలకు అనేది కమిటీ వారి యొక్క నిర్ణయం ప్రకారం నిర్వహించడం జరుగుతుంది. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడో జత వారు రావాలండి.
రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములో ఉన్నది. కర్రా టేపు,
జని.
కర్రా టేపు లైన్లో పెట్టుకోయ్యా. స్లోగనే పర్లా, పరుగుది అవసరంలా. పదిహేడో రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఐదు వందల అడుగులు. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి తొంభై వేల రూపాయల మొత్తాన్ని తీగల పెద్ద నర్సిరెడ్డి గారు, green reach estates L L P Hyderabad వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ఎనభై వేల రూపాయలు Omni hospitals Hyderabad managing director Pulagam Suryareddy గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి డెబ్బై ఐదు వేల రూపాయల మొత్తాన్ని రమేష్ రెడ్డి గారు, మేనేజింగ్ డైరెక్టర్ ఈ ఇన్ఫ్రా వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని తీగల పెద్ద నర్సిరెడ్డి గారు, green reach estates L L P Hyderabad వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కీర్తి సిమెంట్ ఇండస్ట్రీస్ మేళ్లచెరువు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి నలభై వేల రూపాయలు కంచి సురేంద్రనాథ్ గారు, శ్రీ సూర్య డెవలపర్స్ హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కొంకపాక వెంకటేశ్వర శర్మ గారు, ధర్మపత్ని కస్తూరి గారుల జ్ఞాపకార్థం వారి కుమారులు శివ విష్ణువర్ధన్ శర్మ గారు, శివ ధనంజయ శర్మ గారు, ఉప్పల విజయ సార్ధది ధర్మపత్ని స్వర్ణలత గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు రౌతు నరసింహయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అంతయ్య గారు, మాజీ సర్పంచ్ వెల్లటూరు వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి ఇరవై రెండు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు రంగిశెట్టి రంగయ్య గారు, మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర్లు గారు, సైదాయి గారు, రామాపురం వారు బహుకరిస్తున్నారు. పదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ముత్తినేని కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నరసింహారావు గారు, పూర్ణచంద్రరావు గారు, న్యూ లైఫ్ హాస్పిటల్స్ మేళ్లచెరువు వారు పదివేల రూపాయలు. Quality chicken centre proprietor Gudipudi Venkanna గారు, మేళ్లచెరువు వారు పదివేల రూపాయలు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం.
అందులో లేవా? అవి తెచ్చుకోపోయిగా, లేకపోతే ఆడ తెచ్చుకో. అవి నిన్నటి ఆడ ఆడ ఓ దాని కింద ఉంటాయి, డోర్ కింద. మన వాళ్ళ వాళ్ళ చెప్తే, వాళ్ళ చెప్తే వాళ్ళు మనకి ఇస్తారు. వాళ్ళ చెప్పు, ఫోటోగ్రాఫర్ల చెప్పు. లేకపోతే అది ఇవ్వరు మనకి, అవి ఇవ్వరు మనకి. ఆయన ఒకటి రెండు తీసుకొని మనకి ఇవ్వరు, మనం ఇద్దాంలే కానీ.
రేపు రాత్రికి తెలంగాణ రాష్ట్ర చలనచిత్ర అభివృద్ధి సంస్థ వారి సౌజన్యంతో పోసమ్మ నర్సిరెడ్డి గారు ఐఆర్ రియాలిటీ, శ్రీ వీరారెడ్డి గారు కృషి ఫౌండేషన్ వారి అభినందనలతో వీరమణి నాట్య మండలి మేళ్లచెరువు వారి యొక్క ఆధ్వర్యంలో శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి నాటకం నుండి అదంబి సీను, అదంబి కొడవకంటి బాలరాజు గారు, సిద్ధయ్య పసుపులేటి కనకయ్య గారు శ్రీకృష్ణ రాయబారం నాటకం నుండి పడక సీను అనంతరం శ్రీకృష్ణుడు జంగా బోసుబాబు, దుర్యోధనుడు రాజు సిట్యాల, అర్జునుడు జనిగా వెంకటేశ్వర్లు గారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి జీవిత చరిత్ర పూర్తి నాటకం ప్రదర్శించడం జరుగుతుంది. పాగళ్ళ సురేష్ గారు గుంటూరు వారి యొక్క ఆధ్వర్యంలో. అదేవిధంగా ఈ కార్యక్రమాలు శ్రీ వీరమణి నాట్య కళామండలి మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా.
నాలుగు ఉంచుకొని బత్తాయి
సాదా వీరమణి మామిడి కొండలు జనిగ వెంకటేశ్వర్లు గారు మేళ్లచెరువు ఆహ్వానిస్తున్నారు. రేపు పద్దెనిమిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నుండి ఆ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. మళ్ళీ కృష్ణ గారు sub inspector police Hyderabad వారిని ఆహ్వానిస్తున్నాము పూజా కార్యక్రమం నిర్వహించడానికి. మాశెట్టి అనంతరాములు గారిని ఆహ్వానిస్తున్నాము.
రెండు నుంచి మిగతా అందులో వేసుకోగా.
సబ్ జూనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. గూడా శ్రీనివాసరావు గారు అక్కడ పేరు నమోదు చేసుకుంటున్నారు, వెళ్ళి నమోదు చేసుకోవాలి.
అలానే ఉన్నాయిగా బయట, అందులో వేసుకో చాలు.
మల్లెల శివకృష్ణ గారు, sub inspector of police Hyderabad వారిని ఆహ్వానిస్తున్నాము. మా మాసిట్టి అనంతరాములు గారిని ఆహ్వానిస్తున్నాము. సబ్ జూనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. స్టేజీ దగ్గర దొరికి శ్రీను పేర్లు నమోదు చేసుకుంటున్నారు. బూసా బూసా శివశంభయ్య గారిని, రావెళ్ల జగనయ్య గారిని వారి ఇరువురిని సత్కరించడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.